అత్తయ్య గారు, ఈరోజు టిఫిన్ ఏం చేసుకుందాం?
నిన్న మొక్కజొన్న పొత్తులు తీసుకొచ్చాను కదా ప్రియా, గారెలు చేసేసుకుందామా?
ఇంత పొద్దున్నే ఒలవడం చేయడం అవుతుందంటారా?
ఎంతసేపు ప్రియా, నేను ఒలిచేస్తానులే తెచ్చేసి. hi అండి, welcome to our channel. నేను మీ పద్మ. ఈరోజు వీడియోలో హెల్తీ అండ్ tasty మొక్కజొన్న గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవి టిఫిన్ లాగా ఇంకా స్నాక్ లాగా తినడానికి కూడా చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ ఫ్రెష్గా ఉన్న నాలుగు మొక్కజొన్న పొత్తుల్ని తీసుకుని పొట్టు తీసి గింజల్ని శుభ్రంగా ఒలిసి పెట్టుకున్నాను. వర్షాకాలంలో పిల్లలకి వేడివేడిగా ఇలాంటి గారెలు చేసి పెడితే బయట స్నాక్స్ కొనిపెట్టమని అస్సలు అడగరు. వీటిని మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచకుండా ఫ్రెష్గా ఉన్నప్పుడు గారెలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఫ్రెష్గా చేసుకొని తినడం వల్ల చాలా హెల్తీ కూడా. ఈ గారెలు చేసుకోవడానికి చాలా టైం పడుతుందేమో అనుకుంటాం, కానీ మాకైతే పెద్దగా టైం ఏమీ పట్టలేదండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయాయి. మీరు కూడా ఈ వర్షాకాలంలో ఈ గారెల్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లోనైతే ఇవి రేటు కూడా కొంచెం తక్కువగానే ఉంటాయండి. గింజలన్నింటినీ నీట్గా ఒలుసుకున్న తర్వాత ఒకసారి కడుక్కోవాలి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ ingredients తోటి ఈ గారెలను మనం టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కడుక్కున్న తర్వాత వాటర్ లేకుండా వడకట్టుకోవాలి. నేను నాలుగు పొత్తులు ఒలిచాను కదా, ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఒక రెండు ఉల్లిపాయలను కట్ చేసి ఉంచుకోవాలండి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేసేటప్పుడు వేసేయాలండి. గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం చూసుకోవాలి, మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకూడదు. ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. పిండి పల్చగా అయిపోతే గారె చేసుకోవడానికి రాదు కదా. మనం ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు అవి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటితో పాటు కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ గారె తయారు చేసేలా వస్తే పర్వాలేదండి, లేదంటే కొంచెం బియ్యం పిండి, కొంచెం శనగపిండి వేసి కలుపుకోవచ్చు. నాకైతే కొంచెం పల్చగా ఉందనిపించింది, అందుకే నేను ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ శనగపిండి వేసి కలిపానండి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యాయి. పిండి కూడా పల్చగా లేకుండా గట్టిగా లేకుండా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని చక్కగా గారెల్లా ఒత్తుకుని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ అన్నిటిని చక్కగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ingredients అన్నీ నేను చూపించిన క్వాంటిటీలో వేసుకుంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చక్కగా కుదురుతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పిండినంతా కూడా ఇలా వన్ బై వన్ వేసుకుంటూ అన్నింటినీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఈ గారెలను మనం చట్నీ లేకుండా స్నాక్స్ లాగా కూడా తినేయచ్చండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మనం ఇవి చేస్తూ ఉండగానే ఎంచక్కా ఇంకో పక్కన తినేస్తూ ఉంటారు. మన చేతులతో మనం ప్రిపేర్ చేసిన ఫుడ్ని ఇంట్లో అందరూ తినేసి గిన్నె ఖాళీ చేసేస్తే ఎంత సంతోషంగా అనిపిస్తుందో. ఈ గారెలు చేసినప్పుడు కూడా మాకు అలానే అనిపించిందండి. అందులో ఎంత ఆనందం ఉంటుందో ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. మీలో కూడా ఎవరైనా ఇలా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా మాకు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.